హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో జెనెసిస్ అనే ఒక స్పేస్ కంపెనీని చూపిస్తారు. ఈ కంపెనీ తమ 6 ఆస్ట్రోనోట్లను మార్స్ మీదకి అంటే అంగారక గ్రహం మీదకి పంపిస్తుంది. అక్కడ మనుషులు నివసించడానికి ఒక కాలనీని నిర్మించడమే వారి లక్ష్యం. దీంతో ఆ 6 ఆస్ట్రోనాట్స్ మార్స్ వైపు తమ ప్రయాణాన్ని మొదలు పెడతారు. వాళ్ళు ప్రయాణం మొదలుపెట్టి సుమారు 2 నెలలు గడిచిపోతాయి. ఒకరోజు వాళ్ళ టీం లీడర్ అయిన సారా అనే అమ్మాయికి తాను ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఈ విషయాన్ని ఆమె భూమి మీద ఉన్న తన సీనియర్ అధికారి నాథన్ షెపర్డ్ కూడా చెప్తుంది. ఇది విని అందరూ కంగారు పడతారు. అయినా కూడా వాళ్ళు మార్స్ ప్రయాణం ఆగదు. కొంతకాలం తర్వాత వాళ్ళు మార్స్ మీదకు చేరుకుంటారు. అప్పటికే సారాకు డెలివరీ టైం దగ్గర పడుతుంది. ఆమె ఒక కొడుక్కి జన్మనిస్తుంది. కానీ మార్స్ మీద గ్రావిటీ చాలా తక్కువగా ఉండడం వల్ల ఉన్నట్టుండి ఆమె ఆరోగ్యం పాడవుతుంది. దీంతో సారా చనిపోతుంది. ఆ తర్వాత షెపర్డ్ సారా బాబు మెడికల్ రిపోర్ట్ చూసి మిగతా సీనియర్లకు ఇలా వివరిస్తాడు. మార్స్ గ్రావిటీ భూమి గ్రావిటీ కన్నా చాలా భిన్నంగా ఉంది. దానివల్ల ఈ బాబు గుండె, ఎముకలు చాలా బలహీనంగా ఉన్నాయి. ఈ పిల్లాడిని బ్రతికించాలంటే అతన్ని మార్స్ మీదే ఉంచాలి. ఎందుకంటే భూమి మీద ఉండే గ్రావిటీలో అతను బ్రతకలేడు. అంతేకాదు, ఈ బాబు గురించి ఎవరికీ చెప్పొద్దని షెపర్డ్ అందరినీ హెచ్చరిస్తాడు. అలాగే కాలం గడిచిపోతుంది. ఆ బాబుకి గార్డ్నర్ అని పేరు పెడతారు. ఇప్పుడు అతనికి 16 ఏళ్లు. గార్డ్నర్ తన జీవితంలో కేవలం 14 మందిని మాత్రమే చూశాడు. అతను చాలా తెలివైన వాడు కూడా. కానీ అతనికి తన తల్లి గురించి కానీ తండ్రి గురించి కానీ పెద్దగా ఏమీ తెలియదు. అతను మార్స్లోని ఒక రీసెర్చ్ క్యాంప్లో మిగతా ఆస్ట్రోనాట్లతో కలిసి ఉంటాడు. ఒకరోజు అతనికి తన తల్లి పేరు మీద ఉన్న ఒక లాకర్ కనిపిస్తుంది. గార్డ్నర్ ఆ లాకర్ను హ్యాక్ చేసి తెరుస్తాడు. అందులో అతనికి ఒక పెన్ డ్రైవ్, ఒక ఉంగరం దొరుకుతాయి. అతను ఆ ఉంగరాన్ని వేలికి పెట్టుకుని పెన్ డ్రైవ్ను చెక్ చేస్తాడు. అందులో ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియోలో తన తల్లి ఒక వ్యక్తితో చాలా సంతోషంగా ఉండడం మొదటిసారి చూస్తాడు. బహుశా అతనే తన తండ్రి అయి ఉంటాడని అనుకుంటాడు. వెంటనే ఆ వీడియోలోని వాళ్ళందరినీ ఫోటోలో స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని ప్రింట్ తీసి తన దగ్గర దాచుకుంటాడు. తర్వాత సీన్లో గార్డ్నర్ భూమి మీద ఉన్న తులస అనే అమ్మాయితో చాట్ చేస్తూ కనిపిస్తాడు. తులస గార్డ్నర్తో, నా జీవితాన్ని నా ఇష్టం వచ్చినట్టు బ్రతకాలి అనుకుంటున్నాను, చాలా ప్రదేశాలు తిరగాలని ఉంది అని చెప్తుంది. దానికి గార్డ్నర్, నేను కూడా అలా చెప్పగలిగితే ఎంత బాగుంటుందో అని రిప్లై ఇస్తాడు. ఇది విన్న తులస, నిన్ను ఎవరు ఆపుతున్నారు అని అడుగుతుంది. దానికి అతను, నా జబ్బు ఆస్టియోజెనిసిస్ ఇంపెరిక్టా అని చెప్తాడు. అంటే అతని ఎముకలు చాలా బలహీనంగా ఉన్నాయని, అందుకే ఇంటి నుంచి బయటకు వెళ్ళలేనని అబద్ధం చెప్తాడు. అంతేకాదు, తను ఒక పెద్ద పెంట్ హౌస్లో ఉంటానని కూడా చెప్తాడు. కానీ తులస అతని మాటలను నమ్మదు. ఆ తర్వాత గార్డ్నర్ మార్స్ మీద ఒక వాహనాన్ని చాలా వేగంగా నడుపుతూ కింద పడిపోతాడు. దీంతో అతని ఆక్సిజన్ పై పూడిపోతుంది. ఆక్సిజన్ అందక గార్డ్నర్ చనిపోయే స్థితికి చేరుకుంటాడు. సరిగ్గా అప్పుడే కెండ్రా అక్కడికి వస్తుంది. ఆమె గార్డ్నర్ని సొంత కొడుకులా చూసుకుంది.
వెంటనే అతన్ని కాపాడి, ఇలాంటి తప్పు మళ్ళీ చేయకు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నిన్ను కోల్పోవడం నాకు ఇష్టం లేదు అని ఎమోషనల్గా చెప్తుంది. ఆ మాటలకు గార్డ్నర్ కూడా కదిలిపోతాడు. అంతలోనే కెండ్రా కళ్ళు టేబుల్ మీద ఉన్న ఫోటోపై పడతాయి. అది చూడగానే గార్డ్నర్ తన గతం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాడని ఆమెకు అర్థమవుతుంది. అందుకే ఆమె తన సీనియర్ షెపర్డ్కు కాల్ చేసి గార్డ్నర్ను భూమి మీదకు తీసుకెళ్ళడానికి పర్మిషన్ కావాలి అని అడుగుతుంది. కానీ షెపర్డ్ ఒప్పుకోడు. అది సాధ్యం కాదు, గార్డ్నర్కు సర్జరీ చేయాలి, అప్పుడే అతను భూమి మీద బ్రతకగలడు అని అంటాడు. కెండ్రా అతన్ని ఎలాగోలా ఒప్పిస్తుంది. ఆ తర్వాత గార్డ్నర్కు సర్జరీ జరుగుతుంది. అతని ఫిజికల్ టెస్టులు కూడా మెరుగుపరుస్తారు. ఈ ప్రాసెస్లో సుమారు 2 నెలలు గడిచిపోతాయి. ఒక రాత్రి గార్డ్నర్ తులసకు వీడియో కాల్ చేసి త్వరలోనే నిన్ను కలవడానికి వస్తున్నానని చెప్తాడు. ఆ తర్వాత గార్డ్నర్ భూమి మీద తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. కెండ్రా కూడా అతనితో పాటే వస్తుంది. వాళ్ళు భూమి మీద ల్యాండ్ అవగానే గార్డ్నర్కు చాలా రకాల టెస్టులు చేస్తారు. అతను ఇక్కడ వాతావరణంలో బ్రతకగలడో లేదో తెలుసుకోవడానికి ఈ టెస్టులు. కానీ గార్డ్నర్ ఆ టెస్టుల్లో ఫెయిల్ అవుతాడు. అంటే అతను ఇక్కడ బ్రతకడానికి అనర్హుడు. దాంతో అతన్ని తిరిగి మార్స్కు పంపించడానికి ఏర్పాట్లు మొదలు పెడతారు. ఈ విషయం తెలిసిన గార్డ్నర్ వాళ్ళు కళ్ళు గప్పి అక్కడి నుంచి సైలెంట్గా పారిపోతాడు. ఈ రోజు అతను మొదటిసారి ఆక్సిజన్ మాస్క్ లేకుండా ఆకాశం కింద తిరుగుతున్నాడు. అది చూసి చాలా సంతోషపడతాడు. అదే సమయంలో వర్షం కూడా మొదలవుతుంది. గార్డ్నర్ మొదటిసారి వర్షాన్ని ఎంజాయ్ చేస్తాడు. మరోవైపు కెండ్రా గార్డ్నర్ కోసం కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఆమెకు గార్డ్నర్ తులస అనే అమ్మాయితో మాట్లాడతాడని గుర్తొస్తుంది. వెంటనే షెపర్డ్ను తీసుకుని గార్డ్నర్ను వెతకడానికి బయలుదేరుతుంది. ఇటువైపు గార్డ్నర్ తులసను కలవడానికి ఆమె కాలేజీకి వెళ్తాడు. అక్కడ తులసను చూసి ఆమె పేరు పెట్టి పిలుస్తాడు. మొదట ఆమె అతన్ని గుర్తుపట్టదు. కానీ గార్డ్నర్ తన పేరు చెప్పగానే ఆమె గట్టిగా ఒక చెంపదెబ్బ కొట్టి 7 నెలల నుంచి ఎక్కడికి మాయమయ్యావు అని అడుగుతుంది. ఆ తర్వాత ఇద్దరూ ఒకరినొకరు కౌగిలించుకుంటారు. గార్డ్నర్ తులసితో పాటు క్లాస్ రూమ్కి వెళ్తాడు. అక్కడ అతను తులసిని చూస్తూ ఉంటాడు. అంతలో టీచర్ బల్బును, టెలిఫోన్ను ఎవరు కనిపెట్టారు అని స్టూడెంట్ను అడుగుతుంది. దానికి తులస ఎడిసన్ పేరు చెప్తుంది. వెంటనే గార్డ్నర్ లేచి ఎడిసన్ కరెంట్ను కనిపెట్టాడు, కానీ నికోలా టెస్లా ఆల్టర్నేటింగ్ కరెంట్ను కనిపెట్టాడు అని చెప్తాడు. ఇది విని స్టూడెంట్స్ అందరూ చప్పట్లు కొడతారు. గార్డ్నర్ చాలా సంతోషిస్తాడు. క్లాస్ అయిపోయాక తులస అసలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతుంది. దానికి గార్డ్నర్ మార్స్ నుంచి అని సమాధానం చెప్తాడు. ఇది విని తులస నవ్వేసి అతని మాటను నమ్మదు. అప్పుడు గార్డ్నర్, నేను పుట్టినప్పుడే మా అమ్మ చనిపోయింది, ఇప్పుడు మా నాన్నను వెతకడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్తాడు. తను ఇక్కడ కొత్త అని ఎవరూ తెలియదని కూడా అంటాడు. తర్వాత తన తండ్రి ఫోటోను చూపిస్తాడు. దాంతో తులస కూడా అతనికి సహాయం చేయడానికి ఒప్పుకుంటుంది. ఇద్దరూ కలిసి గార్డ్నర్ తండ్రిని వెతకడానికి బయలుదేరతారు. ముందుగా వాళ్ళు తులస ఇంటికి వెళ్తారు. అక్కడ తులస కొన్ని డబ్బులు తీసుకుంటుంది. ఇంతలోనే కెండ్రా, షెపర్డ్ అక్కడికి వచ్చేస్తారు. కెండ్రా గార్డ్నర్ను తిరిగి వచ్చేయమని అడుగుతుంది. ఎందుకంటే అతని ఆరోగ్యం పాడయ్యే ప్రమాదం ఉంది. కానీ అతను ఆమె మాట వినకుండా నేను మా నాన్నను వెతకడానికి వెళ్తున్నానని చెప్పి అక్కడి నుంచి పారిపోతాడు. కెండ్రా అతన్ని పట్టుకోవడానికి వెనక్కి పరిగెడుతుంది. షెపర్డ్ కూడా కారులో వాళ్ళను వెంబడిస్తాడు. కానీ అప్పుడే తులస ఒక హెలికాప్టర్తో వచ్చి గార్డ్నర్ను తనతో తీసుకెళ్లిపోతుంది. కానీ తులసకు హెలికాప్టర్ సరిగ్గా నడపడం రాదు. ఇంతలో హెలికాప్టర్లో ఫ్యూయల్ కూడా అయిపోతుంది. దాంతో అది అదుపు తప్పి ముందున్న ఒక గోడను ఢీకొడుతుంది. అంతలో వాళ్ళిద్దరూ అందులోంచి దూకేస్తారు. హెలికాప్టర్ ఆ గోడన్కు తగిలి పెద్ద పేలుడు సంభవిస్తుంది. ఆ పేలుడును చూసి కెండ్రా, షెపర్డ్ చాలా భయపడతారు. గార్డ్నర్ ఆ బ్లాస్ట్లో చనిపోయాడని అనుకుంటారు. కానీ అక్కడికొచ్చి చూశాక వాళ్ళ ముందే హెలికాప్టర్ నుంచి దూకేశారని, అక్కడి నుంచి పారిపోతున్నారని తెలుస్తుంది. ఇక గార్డ్నర్, తులస ఒక కారును అద్దెకు తీసుకుని తమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు. దారిలో గార్డ్నర్కు ఒక గుర్రం కనిపిస్తుంది. దాన్ని చూసి అతను చాలా భయపడతాడు. గార్డ్నర్ ప్రవర్తన తులసకు వింతగా అనిపిస్తుంది. కానీ అతను మార్స్ నుంచి వచ్చాడంటే ఇంకా నమ్మలేకపోతుంది. గార్డ్నర్ దగ్గర తన తండ్రి ఫోటో ఉంది, కానీ వాళ్ళ అడ్రస్ లేదు. అప్పుడు గార్డ్నర్ తన దగ్గర ఉన్న ఉంగరాన్ని తులసకు చూపిస్తాడు. తులస ఆ ఉంగరం గురించి గూగుల్లో సెర్చ్ చేయగా అది తయారు చేసిన వ్యక్తి వివరాలు దొరుకుతాయి. మరోవైపు కెండ్రాకు ఒక డాక్టర్ నుంచి కాల్ వస్తుంది. ఆ డాక్టర్ గార్డ్నర్ బ్లడ్ రిపోర్ట్ సరిగా లేవు, అతని గుండె ఈ వాతావరణాన్ని తట్టుకోలేదు, వీలైనంత త్వరగా అతన్ని మార్స్కు పంపించాలి, లేకపోతే గార్డ్నర్ చనిపోవచ్చు అని చెప్తుంది. ఇది విని కెండ్రా చాలా కంగారు పడి వెంటనే షెపర్డ్తో కలిసి గార్డ్నర్ను వెతకడానికి బయలుదేరుతుంది. ఇక్కడ తులస, గార్డ్నర్ ఇద్దరూ కలిసి చాలా సంతోషంగా కనిపిస్తారు. వాళ్ళు ఒక మార్కెట్కు వెళ్లి కొన్ని బట్టలు, టెంట్ సామాన్లు కొంటారు. ఆ తర్వాత గార్డ్నర్ తల్లి ఉంగరాన్ని డిజైన్ చేసిన వ్యక్తి దగ్గరికి వెళ్తారు. ఆ వ్యక్తి వీళ్లకు ఒక బిల్ ఇస్తాడు. దాని మీద ఒక అడ్రస్ రాసి ఉంటుంది. తులస, గార్డ్నర్ ఆ అడ్రస్కు వెళ్లాలని నిర్ణయించుకుంటారు. కానీ దారిలోనే గార్డ్నర్ ఆరోగ్యం చాలా పాడవుతుంది. అతని ముక్కులోంచి రక్తం కారడం మొదలవుతుంది. దాంతో అక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. అది చూసి తులస వెంటనే అతన్ని ఒక హాస్పిటల్కు తీసుకెళ్తుంది. అక్కడ డాక్టర్లు గార్డ్నర్ను చెక్ చేసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అతని గుండె మామూలు మనిషి కన్నా చాలా పెద్దగా ఉంది. అతని ఎముకలు కూడా భిన్నంగా ఉన్నాయి. అప్పుడు తులసకు అర్థమవుతుంది గార్డ్నర్ చెప్పిందంతా నిజమేనని. ఇంతలో గార్డ్నర్కు స్పృహ వస్తుంది. అతను తులసితో ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని అంటాడు. ఇద్దరూ అక్కడి నుంచి సైలెంట్గా పారిపోయి ఆ వ్యక్తి ఇచ్చిన అడ్రస్కు చేరుకుంటారు. అక్కడ అతనే తన తండ్రి అనుకుంటాడు. వెంటనే అతనికి ఆ ఫోటో చూపించి, సారా నా తల్లి, నాకు జన్మనిస్తూ ఆమె చనిపోయింది అని చెప్తాడు. దానికి ఆ వ్యక్తి సారాది ఒక యాక్సిడెంటల్ డెత్ అని అంటాడు. ఇది విని గార్డ్నర్, లేదు అది నిజం కాదు, నేను మీ కొడుకుని అని అంటాడు. ఆ వ్యక్తి కోపంతో పోలీసులకు కాల్ చేయబోతాడు. అప్పుడు తులసి అతన్ని ఆపి, అతనికి ఈ గ్రహం మీద ఎవరూ తెలియదు, కేవలం మిమ్మల్ని కలవడానికే ఇంత దూరం వచ్చాడు అని చెప్తుంది. దానికి ఆ వ్యక్తి సారా నా సోదరి అని చెప్తాడు. ఇది విని తులసి షాక్ అవుతుంది. ఆమె వెనక్కి తిరిగి చూసేసరికి గార్డ్నర్ అక్కడ ఉండడు. ఆమె వెంటనే బీచ్ దగ్గరికి వెళ్లి గార్డ్నర్కు అతను మీ నాన్న కాదు, మీ మావయ్య అని చెప్తుంది. ఆ మాట విని గార్డ్నర్, నేను మా అమ్మను ఇక్కడ ఫీల్ అవ్వగలుగుతున్నాను, వీడియోలో మా అమ్మ ఉన్న ప్రదేశం ఇదే, నేను ఇక్కడే చనిపోవాలనుకుంటున్నానని చెప్పి సముద్రంలోకి వెళ్ళిపోతాడు. కానీ సరిగ్గా అప్పుడే షెపర్డ్, కెండ్రా అక్కడికి వచ్చి అతన్ని కాపాడతారు. అతని పరిస్థితి చూసి షెపర్డ్ చాలా ఏడుస్తాడు. ఆ తర్వాత గార్డ్నర్ షెపర్డ్ను మా అమ్మ ఎలాంటిది అని అడుగుతాడు. దానికి అతను ఆమె చాలా ధైర్యవంతురాలు, దయగలది అని చెప్తాడు. అది వినగానే గార్డ్నర్కు అంతా అర్థమై నువ్వే నా తండ్రివి కదా అని అడుగుతాడు. షెపర్డ్ అవునని తల ఊపుతాడు. ఇంతలో అంబులెన్స్ కూడా వస్తుంది. గార్డ్నర్ను అంబులెన్స్ లో ఎక్కించి ఎయిర్పోర్ట్ కు తీసుకెళ్తారు. అక్కడ ఒక ప్రత్యేకమైన విమానం సిద్ధంగా ఉంటుంది. ఆ విమానంలో గార్డ్నర్ను కూర్చోబెట్టి పైకి ఎగరడం మొదలు పెడతారు. అతను గ్రావిటీకి ఎంత దూరంగా వెళ్తే అంత త్వరగా కోలుకుంటాడు. కానీ గార్డ్నర్ పరిస్థితి ఇంకా మెరుగుపడదు. అది చూసి షెపర్డ్ చాలా కంగారు పడి పైలట్ నుంచి విమానం కంట్రోల్ తీసుకుంటాడు. విమానాన్ని ఫుల్ స్పీడ్ తో పైకి తీసుకెళ్తాడు. విమానం గ్రావిటీ నుంచి బయటకు వెళ్ళగానే అందరూ గాలిలో తేలడం మొదలు పెడతారు. ఆ తర్వాత గార్డ్నర్ ఆరోగ్యం కూడా పూర్తిగా నయమవుతుంది. కొంత సమయం తర్వాత వాళ్ళు తిరిగి భూమి మీదకు వస్తారు. గార్డ్నర్ను మార్స్కు పంపించే ఏర్పాట్లు చేస్తారు. అతను వెళ్లిపోతున్నందుకు తులస చాలా బాధపడినా అతన్ని ఆపదు. ఆ తర్వాత గార్డ్నర్ మార్స్కు చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళాక తులస గార్డ్నర్ మధ్య మళ్ళీ మునుపటిలాగా వీడియోలో కాల్స్, మాటలు మొదలవుతాయి. దీంతో ఈ సినిమా ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. మీకు ఈ సినిమా ఎలా అనిపించింది కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. దీనివల్ల నేను పెట్టే వీడియో మళ్ళీ మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.